దొంగ రాజకీయాలు, దొంగ వ్యక్తులు, దొంగ పద్ధతి, అక్రమాలు ఎన్ని రోజులు? ఒకసారి ఆలోచించండి, మనిషి ఏం చేస్తున్నాడు? జీవితంలో ఏది శాశ్వతం కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, స్త్రీశక్తి సంఘం ఈరోజు మా రెండో ఉద్యమం స్టార్ట్ చేసింది. ఏ వ్యక్తులైతే మేము ప్రజలకు అభివృద్ధి కోసం పార్టీలు మారుతున్నాము, పార్టీలు మార్చుకుంటున్నాము, ప్రజల కోసమే బ్రతుకుతున్నాము అని దొంగ వాగ్దానాలు చెప్పే వ్యక్తులకి ఈరోజు సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. మేము వేసే ప్రశ్నలు, మేమిచ్చేదానికి మీరు ఎవరైనా మాకు సహాయం చేయాలనుకుంటే, మా తోడు నడవాలనుకుంటే, నీతిని నిలబెడదాం, అన్యాయాన్ని అణగతొక్కుదాం అన్న ప్రయత్నం మా వంతు సహాయం మేము చేస్తామనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని కలవండి. మియాపూర్ బస్సుబాడికి ఎదురుగా మా హోటల్. కష్టపడి బ్రతుకుతూ బ్రతికిన కొద్ది రోజులు అన్యాయాన్ని అణగతొక్కి నీతిని నిలబెట్టాలన్న మా ప్రయత్నానికి సదా మీ సహాయం కూడా మాకు కావాలి. ఈ మధ్య మేము ప్రతి ఒక్కరిని చూస్తున్నాం, ఎక్కడ చూడు అబద్ధాలే. ఈ నాయకుడు మనం ఓటేసి గెలిపించిన తర్వాత ఏ ఒక్క నాయకుడైనా కూడా ప్రజలకు సేవ చేసి ప్రజల కోసమే మా ఆస్తులు పోగొట్టుకొని ప్రజల కోసమే మేము ప్రాణాలు పెట్టాం, ప్రజల కోసమే మేము అప్పుల పాలైపోయినాం అన్న నాయకుడు ఒక్కడున్నాడా? చూపించండి. ఈరోజు కార్యకర్తలు కానీ ప్రజలు కానీ పార్టీల కోసం పనిచేసిన కార్యకర్తలు పార్టీలు గెలవాలని చెప్పేసి ఓటేసిన ప్రజలు ఎంతోమంది అప్పుల పాలై కొంతమంది మరణిస్తున్నారు. ఆ చేసిన అప్పులు తీర్చుకోలేక ఆర్థికంగా ఇబ్బందులై ఏం చేయాలో అర్థం కాక చనిపోతున్నారు. వీటికన్నిటికీ జవాబు ఎవరు చెప్పాలి? గవర్నమెంట్ కాదా? ఈరోజు గవర్నమెంట్ ఒక్క ఓటు కోసం, ఒక్క సీటు కోసం కొన్ని వేల కోట్లు డబ్బు ఎలా ఖర్చు పెడుతుంది? ఎవడబ్బా సొమ్మని చెప్పేసి ఖర్చు పెడుతుంది. ఎక్కడ చూడు, ఏ నాయకుడు చూడు, కొన్ని వందల కోట్లు, కొన్ని వేల కోట్లు కబ్జా చేస్తున్నాడు. ఎక్కడి నుంచి కబ్జా చేస్తున్నాడు? ఎందుకు కబ్జా చేస్తున్నాడు? ఒక్కసారి ఆలోచించండి ప్రజలా, మీరు ఒక్కసారి ఆలోచించండి ఏం జరుగుతుందో. ఏ మనిషి జీవితం శాశ్వతం కాదు. బ్రతికిన కొద్ది రోజులు సాటి మనిషికి సహాయించండి, సహాయపడండి. అన్యాయాన్ని అనగతొక్కి నీతిని నిలబెట్టే మా ప్రయత్నం, మీ వంతు సహాయం మాకు కావాలి, సహాయం చేయండి. రెండో దానికి వస్తే ఈరోజు ఏ వ్యక్తులైతే మమ్మల్ని అనగతొక్కినాము, పడగొట్టినాము, ఇంకా దెబ్బదు, ఆర్థికంగా దెబ్బేసినామని చెప్పేసి మళ్ళీ మమ్మల్ని బెదిరించడానికి వస్తున్నారు. మీ రోతులు, మీ గోతులు మీరే దోవుకుతున్నారు, మీ గోతులు మీరే దోవుతున్నారు. 10 నెలలు మేము సైలెంట్గా లేం. మీరు చేసిన పాపాల పుట్ట బయటికి తీసి ప్రజల ముందుకు తీసుకొస్తున్నాం. మీడియా వాళ్ళు కూడా ప్రతి ఒక్క మీడియాకి మేము చెప్తున్నాము, మీకు న్యూస్ కావాలంటే స్త్రీశక్తి సంఘాన్ని కలవండి, మీకు నచ్చినంత న్యూస్ ఇచ్చేస్తా.
ఖచ్చితంగా మీ నుంచి ఏం ఆశించను, మీకే న్యూస్ ఇస్తా. మేము ఇచ్చిన న్యూస్తో మీరు ఎంతో సంపాదించుకోవచ్చు. ప్రజల ముందుకు కూడా ఈ విషయాలు తీసుకుపోయే ప్రయత్నం చేయండి. నిజంగానే మీడియో ప్రజల మీడియో, ప్రజలకు సహాయం చేస్తాం, ప్రజల ముందు మంచి తెలుపుతామన్న మీడియో ఏదన్నా ఉంటే గిన స్త్రీశక్తి సంఘాన్ని సహకరించండి, స్త్రీశక్తి సంఘాన్ని కలవండి. మీకు నచ్చిన న్యూస్, ఎవరు ఎంత దోచుకున్నారు, ప్రజలకు ఎంత అన్యాయం చేశారు, పార్టీలు మారుతున్నామని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి వాళ్ళ ఆస్తులు ఎంత కూడబెట్టుకోనికి పార్టీలు మారుతున్నారు, ఇవన్నీ లిస్టు మీకు ఇచ్చేస్తాం. 10 నెలల నుంచి ప్రతిదీ మేము అనుసరించి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నమే చేస్తుంది స్త్రీశక్తి సంఘం. ఉంటాం, ఎప్పుడు ఓడిపోయే సంఘం కాదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి.